ఎన్టీఆర్ జిల్లా విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానంలోని అమ్మవారిని ఎంపీ కేశినేని శివనాథ్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శనం చేసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు ద్వారా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నానని ఆయన తెలిపారు.
రాష్ట్ర ప్రజలందరినీ ఆశీర్వదించాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. రాష్ట్రానికి అభివృద్ధి జరగాలి, కేంద్ర సహకారం కావాలి. వీటిలన్నింటిలో వల్ల ఎట్లాగో ప్రధానమంత్రి మోడీ గారి ద్వారా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా రాష్ట్రానికి మేలు జరగాలి, మరిన్ని అభివృద్ధి జరగాలి. నిన్న ప్రమాణం స్వీకారం చేసిన మా నారా చంద్రబాబు నాయుడు గారిని, అంతేకాకుండా రాష్ట్ర ప్రజలందరినీ ఆశీర్వదించాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. రాష్ట్రానికి అభివృద్ధి జరగాలి, కేంద్ర సహకారం కావాలి. వీటిలన్నింటిలో వల్ల ఎట్లాగో ప్రధానమంత్రి మోడీ గారి ద్వారా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా రాష్ట్రానికి మేలు జరగాలి, మరిన్ని అభివృద్ధి జరగాలి. నిన్న ప్రమాణం స్వీకారం చేసిన మా నారా చంద్రబాబు నాయుడు గారిని, అంతేకాకుండా రాష్ట్ర ప్రజలందరినీ ఆశీర్వదించాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. రాష్ట్రానికి అభివృద్ధి జరగాలి, కేంద్ర సహకారం కావాలి. వీటి